మీరు ఒక పొరపాటు చేస్తారని చెప్పాలని ఇష్టపడుతున్నా. ఏం తక్కువైనా ముందు ప్రజలకు చెబుతారా, దేవునికి చెబుతారా? నా మాట మీకు అర్థమైందా? ఇప్పుడు నీ కొలతుంది, అర్థం కావట్లేదు, ఇబ్బంది పడుతున్నావు. ఆ టైంలో ఎవరికి చెబుతావు నువ్వు? దేవునికి చెప్పవు. అవునా కాదా చెప్పండి? మరి ఇందాక మీరేమన్నారు? ఏది ఏమైనా మేము దేవుడికి మీరే చెప్పారా చెప్పుకుంటామని అని అన్నిసార్లు చెబుతారు ఆయనకి. మరి మీరు ఫెయిల్ అయిపోతారు మీరు. దీని అర్థం తెలుసా? ఎన్ని విధంగా నలిగిపోతున్నా, ఏ విధంగా బాధపడుతున్నా, ఏ విధంగా నువ్వు చెప్పుకోలేకపోతున్నా, వాక్యం చెబుతుంది నువ్వు ధనవంతుడవి. ఆ మాట దేవుడు రూఢిగా చేయడా? ఇందాకేం చదువుకున్నా? రూఢిగా కొట్టొద్దులే, నేను మామూలుగా పడుతున్నా. రూఢిగా నమ్ముచున్నాను, ఎటులైనా చేసి ముగించేదన్. నీ ఆశ భంగం చేయడైనా చేస్తాడా? అలా చేస్తే నీ కొరకు అయినా రక్తం కాల్చేసిన అవసరం లేదండి. నీ కొరకు రక్తం కార్చిన కారణం ఏంటంటే, నువ్వు అన్ని విషయములు ఏమీ లేకపోయినా నువ్వు పరలోకములో ధనవంతుడవే. గట్టిగా చప్పట్లు కొట్టు. ఎక్కడ లేకపోయినా నీకు పరలోకములో ధనవంతుడవు నువ్వు. ఎంత బాగుంది మాట, స్తోత్రం చెప్పండి. ఎక్కడ ధనవంతులు మీరు? భూమి మీద తగలకపోయినా, భూమి మీద ఏమీ లేకపోయినా పరలోకములో ధనవంతులుగా ఉంటారంట. అంటే భూమి మీద కూడా మనకి ఏడంటారు, ఆయన ఇస్తాడు తప్పకుండా. ఎంత చెట్టుకి చెప్పండి. కానీ చెప్పటం సామెతలు తెలుసు మనకు కూడా, మనం పాటించి వచ్చిన బాధ ఇది. హల్లెలూయా. నేనేమంటానంటే, దరిద్రత కలిగి ఉన్నావా, బాధపడు మాకు, ఒకరోజు నీకు కూడా ఇక్కడ ఏమీ లేకపోయినా ఆయన ప్రేమించి వారికి వాగ్దానం చేసిన రాజ్యంలో నువ్వు ఏర్పాట్లో ఉండగలుగుతావు. యేసయ్యకే మహిమ కలుగును గాక.
ఆమేన్. ఆ ఏర్పాట్లో నువ్వు సంపూర్ణంగా సాగాలంటే గుర్తు చేస్తున్నాను, ఏ శోధనైనా ఏ ఇబ్బంది అయినా సంతోషంగా స్వీకరించరాదా? ఆనందంగా తీసుకోరాదా? దాన్ని మనసారా అమల్లోకి తీసుకోరాదా? అప్పుడు నీ జీవితంలో ఈ కార్యం చూడగలుగుతావండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. నిజం చెప్పండి, ఆ టైంలో మనసు ఎలా ఉంటుంది మంది చెప్పండి? అవసరం ఉంది. ఆ టైంలో ఎలా ఉంటాం మనం? దిగులుతో. ఆయన చక్కగా చెబుతున్నాడు ఉన్నదన్నట్టు, ఆందోళనతో. ముందు మనం మన ఆలోచన, మన ప్రాణాత్మ దేహాలు పనిచేయవు. ఇంకా ఎవరి కొరకు పనిచేయవు? దేవుని కొరకు పనిచేయవు. ఆ టైంలో రకరకాలుగా ఆలోచిస్తుంటాం. మరి రేపు దేవుని ఏర్పాటులోనూ ఉండలేవు, జాగ్రత్త. నేను మళ్ళీ చూద్దాం, ఇది భూమి శాశ్వతం కాదు, ఎప్పుడు మానవుడు గుర్తుపెట్టుకోండి. మనకు పరలోకమే శాశ్వతం. నేను అంటాను, బ్రతికేది మనం దాని కొరకే భూలోకములో బ్రతుకుదుముగాక. ఈ లోకం కొరకు బ్రతకొద్దు విశ్వాసి, గుర్తుపెట్టుకోండి. పరలోకం కొరకే మనం బ్రతకాలి. అప్పుడు దేవుడు మన పట్ల ఏ ఉద్దేశం కలిగి ఉన్నాడో అది నీకు స్పష్టంగా అర్థమవుతుంది. నువ్వు స్పష్టంగా ప్రతిఫలాన్ని చూడగలుగుతావు.